హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొక prasadam రెసిపీని అయితే మీకు చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్లే ముందు నా వీడియోని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ గంట కొట్టి ఆల్ అనేది క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు అందుతుందండి. అలాగే నా రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి. ఈరోజు మన prasadam రెసిపీ వచ్చి చలివిడండి. తొలి ఏకాదశి నాడు స్వామివారికి ప్రసాదంగా నివేదించే bellam చలివిడిని ఎలా తయారు చేసుకోవాలనేది వీడియో చూస్తున్నారు కదా. చలివిడి అయితే చాలా చాలా బాగా వచ్చిందండి. మంచి రుచి, అలాగే ఆరోగ్యంగా చక్కగా బెల్లంతో అయితే ఈ చలివిడిని ప్రిపేర్ చేస్తున్నాము. మొదటిసారి ఎవరైనా ఈ చలివిడి తయారు చేయాలనుకున్నా కూడా ఎటువంటి సందేహం లేకుండా ఈ నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ చేస్తే చలివిడి అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. చూస్తున్నారు కదా చలివిడి ఎంత బాగుందో. చాలా సింపుల్గా చేసేయొచ్చండి. బిగినర్స్కి కూడా ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది. తొలి ఏకాదశి రాబోతుంది కాబట్టి చక్కగా ఇలా చలివిడిని స్వామివారికి ప్రసాదంగా చేసి నివేదించండి. అలాగే మన ఛానల్లో పేలాల పిండి ఎలా తయారు చేయాలో కూడా వీడియో అప్లోడ్ చేస్తున్నాను, దాన్ని కూడా చెక్ చేయండి. ఇప్పుడైతే ఈ చలివిడి ప్రిపరేషన్ కోసం మనకి బియ్యం అనేది కావాలండి. ఎందుకంటే మనము ఈ చలివిడి తయారు చేయడానికి తడి బియ్య పిండి అనేది వాడుతున్నాము. బయట సూపర్ మార్కెట్లో దొరికే పిండి అయితే పనికిరాదండి. ఇలా మనం ఇంట్లోనే పిండిని అనేది ప్రిపేర్ చేసుకోవాలి. నేనైతే ఎలక్ట్రిక్ కుక్కర్ గ్లాస్తో ఒక 2 గ్లాసుల బియ్యం అనేది తీసుకుని శుభ్రంగా ఒక 2-3 సార్లు కడిగేసేసి తర్వాత తగినంత నీరు పోసి వీటిని ఓవర్ నైట్ కానీ లేదా కనీసం ఒక 6 గంటల సేపు కానీ నానబెట్టుకోవాలి. నేనైతే రాత్రి కడిగి పెట్టేసేసి ఉదయాన ఈ చలివిడి అనేది ప్రిపేర్ చేశానండి. చక్కగా మనకి నైట్ అంతా నానతాయి కాబట్టి తడి బియ్య పిండి చక్కగా వస్తుంది. ఇలాగ శుభ్రంగా కడిగేసి మంచినీరు పోసి మూత పెట్టి కనీసం ఒక 6 గంటలైతే వీటిని నానపెట్టాలండి. మరీ టైం లేదంటే ఒక 4 గంటల సేపు చక్కగా మీరు నానపెట్టుకోవచ్చు. ఇప్పుడు నైట్ ఎంత అయితే మీకు ప్రాసెస్ అనేది ఈజీ అయిపోతుందండి. నేనైతే నెక్స్ట్ డే మార్నింగ్ మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా బియ్యం చక్కగా నానిపోయాయి. వీటిని మళ్ళీ శుభ్రంగా ఒకసారి అయితే కడుక్కోవాలండి. ఇలా నానిన బియ్యంలోంచి ఆ నీళ్లు తీసేసి శుభ్రంగా కడిగి ఒక జల్లెడలోకి, అంటే ఈ వాటర్ అంతా కూడా మనం వడగట్టేసేయాలి. బియ్యంలో నీళ్లు లేకుండా చక్కగా వడగట్టుకోవాలి. ఇలాగే మీరు ఒక 1 అవర్ వదిలేసారనుకోండి, తేమ లేకుండా చక్కగా మనకి బియ్యం ఆరిపోతాయి. లేదు టైం లేదు తొందరగా చేయాలనుకున్నప్పుడు ఇలా ఒక కాటన్ క్లాత్ పరిచి అందులోకి ఈ బియ్యాన్ని అంతా వేసి బాగా పల్చగా స్ప్రెడ్ చేయండి. ఇలా మీరు పల్చగా వీటిని ఆరబెట్టేసుకుంటే మీకు ఒక అరగంటలో అయితే తేమంతా పోయి చక్కగా ఆరుతాయి. అంటే మన చేతికి ఆ తడి అనేది కనిపించకుండా ఆరితే సరిపోతుందండి. ఇలా ఆరిపోయి చూడండి, ఇలా ఆరిపోయిన తర్వాత బియ్యం నేను చూపిస్తున్నాను. ఇలా చేతికి అనేది తడి తగలకుండా ఉండాలి, మరీ డ్రై అయితే కాకూడదండి. ఫ్యాన్ అయితే వేయకండి. ఫ్యాన్ వేయకుండానే చక్కగా ఒక అరగంటలో వీటిని ఆరబెట్టుకోవచ్చు. చూడండి, వీటిని అయితే నేను మిక్సీ జార్లో వేసుకొని ఇలా పొడి చేసుకుంటున్నాను. ఈ పొడి చేసిన ఈ తడి బియ్య పిండిని డైరెక్ట్గా వాడకుండా మొదట జల్లెడ పట్టుకోవాలండి. ఎందుకంటే దీంట్లోంచి కొంచెం రవ్వ అనేది వస్తుంది, మనం మిక్సీ వేసాం కాబట్టి. ఇలాగా నేనైతే మొత్తం బియ్య పిండి కూడా 3 ట్రిప్పులుగా వేసుకున్నానండి. 3 ట్రిప్పులుగా వేసుకొని ఇలా చల్లించుకుంటున్నాను.
సన్న రవ్వని మిగులుతుంది కదండి, ఆ మిగిలింది కూడా లాస్ట్లో ఒకసారి మిక్సీ పట్టుకుంటే కాస్త బియ్య పిండి అనేది తయారవుతుంది. ఇలా చల్లించుకున్న పిండిని అంతా కూడా ఏంటంటే మనము డైరెక్ట్ ఇట్లా వదిలేయకుండా దగ్గరికి చేర్చి చేత్తో అదిం పట్టాలండి. అచ్చం మనం అరిసెల పిండికి ఎలా చేస్తామో అలాగా ఈ తడి బియ్య పిండి తేమ ఆరకుండా ఇలా అదిం పట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక పాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే వేస్తున్నాను. చలివిడికి నెయ్యి ఎక్కువగా వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుందండి. చలివిడి ప్రసాదంగానే కాకుండా మనకి పెళ్ళైనప్పుడు సారెగా, అలాగే కడుపుతో ఉన్నప్పుడు పుట్టింటి నుంచి సారెగా కూడా వస్తుంటుంది కదండి. ఈ చలివిడి అనేది అంత మంచిదండి, చలవ చేస్తుంది చక్కగా. ఇందులో నెయ్యి వేసుకుంటే ఇంకా రుచి అనేది చాలా బాగుంటుంది. ఇలా 2 టేబుల్ స్పూన్ల నూనె నెయ్యి వేసుకున్న తర్వాత ఇందులోకి అర ఎండు కొబ్బరి చిప్పండి, అర చిప్ప తీసుకున్నాను ఎండు కొబ్బరి, సన్నగా ముక్కలు చేసి ఇలా వేసుకున్నాను. ఇవి రంగు మారి దోరగా వేగాలండి. ఇవి వేగిన తర్వాత ఒక గుప్పెడు జీడిపప్పు కూడా వేసుకుంటున్నాను. ఇవి కాస్త రంగు మారిన తర్వాత జీడిపప్పు వేసుకోవాలండి, ఎందుకంటే ఈ ఎండు కొబ్బరి వేగడానికి కాస్త టైం పడుతుంది. ఈ జీడిపప్పు వేసుకున్న తర్వాత 2 స్పూన్ల గసగసాలు వేసుకున్నాను. గసగసాలు అనేది ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు గసగసాలు వేసిన తర్వాత స్టవ్ అయితే కట్టేసేయండి. ఆ హీట్కే గసగసాలు వేగిపోతాయి. ఇప్పుడు పక్కన పెట్టేసి పొయ్యి మీద మరొక మందపాటి కడాయి అనేది పెట్టుకోండి. ఈ కడాయిలోకి నేనైతే 150 గ్రాముల బెల్లాన్ని దంచి తీసుకున్నాను. అలాగే అందులోకి 2 స్పూన్ల చక్కెర వేసుకుంటున్నానండి. 2 కప్పుల బియ్య పిండికి నేను 150 గ్రాముల బెల్లము, 2 స్పూన్ల చక్కెర అనేది వేశాను. వేసి 2-3 స్పూన్ల నీళ్లు పోసి ఇలాగా బెల్లం అంతా చక్కగా కరగబెట్టుకుంటున్నాను. ఇప్పుడు మనం ఈ బెల్లాన్ని పాకంలాగా తయారు చేయాలండి. పాకం ఎలా ఉండాలంటే మనం నీళ్ళల్లో వేయగానే అది కాస్త ముద్దలాగా కట్టాలండి. చేత్తో పట్టుకుంటే ఆ లెవెల్లో పాకం వస్తే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా ఉండలాగా తయారవ్వాలి మనకి ఈ బెల్లం పాకం అనేది. ఇప్పుడు పాకం కరెక్ట్గా ఉందండి. ఇందులోకి 3 ఏలక్కాయలు దంచి వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మొత్తం కలిపేసేసి స్టవ్ ఆపేసేయండి. పాకం అయితే రెడీ అయిపోయింది మనకి. స్టవ్ ఆపేసిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, ఎండు కొబ్బరి, జీడిపప్పు, గసగసాలు, అవి కూడా వేసుకొని చక్కగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న తడి బియ్య పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలండి, ఎందుకంటే ఉండలు కట్టేస్తుంది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పిండి అనేది వేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా పిండి వేసుకుంటూ గరిటతో చక్కగా కలుపుకుంటూ ఉంటే ఉండలు లేకుండా కలిసిపోతుందండి. ఎక్కువ మోతాదులు చేసేటప్పుడు ఇంకొక మనిషి సహాయం అనేది ఖచ్చితంగా కావాలి. ఇది మనం తక్కువ చేస్తున్నాం కాబట్టి మనం ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారా, మన తడి బియ్య పిండి మొత్తం కూడా వేసేసుకొని చక్కగా ఇలా కలిపేసుకోవాలండి. అంతేనండి, మన చలివిడి అనేది ప్రిపేర్ అయిపోయింది. లాస్ట్లో 1 నుంచి 2 స్పూన్ల నెయ్యి అనేది వేసుకొని కలుపుకుంటే మంచి రుచి ఉంటుందండి. అలాగే చూడండి, ఇలా కొంచెం జారుడుగా ఉండాలండి, ఎందుకంటే ఇది చల్లారిన తర్వాత కాస్త గట్టి పడుతుంది. చూడండి, నేనైతే ఒక సర్వింగ్ బౌల్లోకి ఈ చలివిడినంతా కూడా తీసుకుంటున్నాను. ఇలా జారుడుగా ఉండాలండి. కాసేపటికి అంటే ఇది చల్లారిపోయిన తర్వాత కొంచెం గట్టి పడుతుందండి, అంటే ముద్ద కొంచెం గట్టిగా ముద్దలాగా తయారవుతుంది.
అందుకని ఇలా పలుచగా ఉండేటప్పుడే తీసి పెట్టేసుకోండి. నేను పైనుంచి ఇంకొంచెం జీడిపప్పు, ఎండు కొబ్బరి అలా గసగసాల వేయించి పెట్టుకున్నాం కదా, అది కాస్త వేసుకుంటున్నాను. మంచి రుచి అండి, మంచి హెల్దీ రెసిపీ. అటు ప్రసాదంగాను స్వామివారికి నివేదించవచ్చు, ఇట్లా మన ఇంటిళ్ళపాది కూడా ఇలాంటి హెల్దీ రెసిపీని తీసుకోవచ్చండి. సో మీకు కానీ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ గంట కొట్టి ఆల్ అని క్లిక్ చేశారనుకోండి, నేను ప్రతిరోజు పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. సో చూస్తున్నారు కదా, చక్కగా తొలి ఏకాదశి నాడు స్వామివారికి ఈ చలివిడిని అలాగే పేలాల పిండిని నైవేద్యంగా సమర్పించండి. Thank you for watching.